నరదిష్టి లేదా నరఘోష నుండి నివారణ కోసం మీరు ఇలా చేయండి. ఆదివారం అమావాస్య రోజు శ్రేష్టమైనది, లేదా ఏ అమావాస్య రోజు అయినా మంచిదే. మొదటగా ఇంటిలో తూర్పు ముఖంన కూర్చోవాలి. మట్టికుండలో అన్నం నింపండి. అన్నం పైన రెండు భాగాలలో పసుపు, కుంకుమతో నింపండి. వాటిపైన కళ్ళుప్పుని ఉంచండి. పసుపు మీద కర్పూరము, కుంకుమ మీద కర్పూరము ఉంచిన తరువాత దానిని వెలిగించి దిష్టి తీయండి. దిష్టి తీయు విధానము ఏమి అనగా, కుడివైపుకు మూడుసార్లు తిప్పండి. శిరస్సు నుండి పాదాల వరకు మూడుసార్లు దిగతీయండి. తరువాత ఎడమవైపుకు మూడుసార్లు తిప్పిన తరువాత మళ్లీ మూడుసార్లు దిగతీయండి. అలా చేసిన తరువాత కుండలో ఉన్నదానిని విస్తరాకులోకి పోసి మూడుకూడలి ప్రదేశంలో ఉంచండి. ఇది మీరు రాత్రి సమయంలో చేస్తే మంచిది. ఇలా మీ నరదిష్టిని తొలగించుకోండి. రెండవ పద్ధతి ఏమి అనగా, బూడిద గుమ్మడి కాయ మీద పచ్చ కర్పూరము లేదా హారతి కర్పూరము నుంచి ముందు చెప్పిన విధముగా దిష్టి తీసుకున్నా కూడా మీ నరదిష్టి తొలగును. దిష్టి తీసుకున్న తర్వాత కుటుంబ సభ్యులు ఇంటిలోకి రాకుండా బయటనే కాళ్ళు చేతులు కడుకొని శిరస్సు మీద నీళ్లు చల్లుకొని ఇంటిలోకి ప్రవేశించండి.